అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తయింది. ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుందాం. ఈరోజు నన్ను హైదరాబాదులో తెలుగు తల్లి విగ్రహ ఆవిష్కరణకు, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు ముఖ్యమంత్రి గారు ఆహ్వాని. మన నియోజకవర్గంలో సోనియా గాంధీ గారి బర్త్డే, అదేవిధంగా మన విజయోత్సవం ఏదైతే ప్రజాపాలన విజయోత్సవం సంవత్సరం పూర్తయింది కాబట్టి మరి మన నియోజకవర్గంలో మల్లాపూర్లో చేసుకుందామని నేను నిర్ణయం తీసుకున్నా. అందులో మళ్ళా ఇక్కడ ఉన్న నాయకులందరిని అడిగితే కూడా వాళ్ళు ఇమీడియట్ గా సానుకూలంగా స్పందించి ఇరవై నాలుగు గంటల్లో ఒకటే మొన్న అనుకున్నాం, నేను హైదరాబాద్ లో ఉండా, ఇక్కడికి వస్తా, మన మల్లాపూర్ మండలంలో చేసుకుందాం ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆలోచనతోటే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి సమక్షంలో ఏదైతే ఆనాడు ఇతర రాష్ట్రాలను కోల్పోయి అధికారం కోల్పోయినా కూడా సోనియా గాంధీ ఇచ్చిన మాట కట్టుబడి తెలంగాణ ఇచ్చింది కాబట్టి మన తెలంగాణ ఫార్మేషన్ డే మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, డిసెంబర్ తొమ్మిదే మన తెలంగాణ ఫార్మేషన్ డే అని చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి మనం తొమ్మిదో తారీఖు నాడే తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు ఇక్కడ మాట్లాడుతున్న నాయకుడు చెప్పింది, మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇక్కడ కష్టకాలంలో నేను మనం అధికారం లేకున్నా మూడు సార్లు పోటీ చేసిన, సరే కొంత మనకు అదృష్టం లేదనుకుందాం, కొంత ఈవీఎంలు అనుకుందాం, ఏదో కారణాల వల్ల మొదటిసారి గెలిచి ఓడినాం. ఎందుకంటే అప్పుడు ఆటో గుర్తు రెండు ఓట్ల ఉండుట్ల వల్ల అప్పుడు విద్యాసాగర్ కంటే మనకు అప్పుడే ఎక్కువ ఓట్లు వచ్చినాయి పద్నాలుగులో. పద్దెనిమిదిలో మీరు అందరు చూసిండ్రు ఫోన్ ట్యాపింగ్ జరిగిందని. వాస్తవం గవర్నమెంట్ వచ్చినాక తెలిసింది, పద్దెనిమిది నుంచి మన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం. నేను ఇక్కడ ఎవరితో మాట్లాడినా, మహిళా సంఘాలతో మాట్లాడితే వాళ్ళందరి ముందొచ్చుడు, మీకు పైసలు ఇచ్చుడు, ఏదో కేసీఆర్ చెప్పిన మాయ మాటలు నమ్మిండ్రు, ఓట్లేసిండు. కానీ వాళ్ళు చెప్పిన హామీలు పది సంవత్సరాల్లో ఏది కూడా పూర్తి చేయలేదు. డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు, దళితులకు ఎస్సీ ఎస్టీలకు మూడు ఎకరాల భూమి అన్నారు. మరి ఇక్కడ మల్లాపూర్ మా పట్టణం మా దీంట్లో ఎస్టీలు ఉన్నారు, ఎవరికైనా వచ్చినా మూడు ఎకరాల భూములు వచ్చినాయా మీకు ఎవరికైనా? డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైనా వచ్చినాయా? రాలేదు. ఇన్ని అబద్ధాలు ఆడి మరి ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నారు, ఎవరికైనా వచ్చిందా? ఉద్యోగాలు వచ్చినాయా మీ కొడుకులకు? ఇవాళ ఈ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న యాభై వేల ఉద్యోగాలు, మొన్న మన పెద్దపల్లిలో గ్రూప్ బి ఎవరెవరైతే పాస్ అయినరో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఎనిమిది వేల మంది నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. షుగర్ ఫ్యాక్టరీ మీ అందరికీ తెలుసు. తర్వాత తప్పకుండా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పినాం, మాట ఇచ్చినాం. వచ్చే డిసెంబర్ వరకు ఖచ్చితంగా పూర్తి చేస్తామని నూట ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవాళ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీకి మంజూరు చేసింది. ఎందుకంటే వాళ్ళు చేసిన అప్పులు ఆ కాగితాలు రిలీజ్ కావాలి బ్యాంకులోకి వెళ్ళాలంటే మనం నూట ఎనభై కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇచ్చినాం. అతి త్వరలోనే అర కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఎస్సీ సబ్ ప్లాన్ కింద రెండు కోట్ల దాదాపు పది లక్షల రూపాయలు ఎస్సీ సబ్ ప్లాన్ కింద కేవలం మల్లాపూర్ మండలానికి మంజూరు చేసినాం. అదేవిధంగా చాలా రోజుల నుంచి విద్యాసాగర్ రావు గారు విద్యాసాగర్ గారు కొడుకు ఎమ్మెల్యే అయినాక ఈ ఒడ్డెర కాలనీకి శిలాఫలకాలు చెప్పినట్టు ఏది ఏసీ ఏసీ శిలాఫలకాలని, ఆ శిలాఫలకాలు చూడు పెద్దగా ఉంటాయి. దానికి యాభై వేల రూపాయలు ఆ రోడ్డు ఖర్చు వస్తే దాదాపు లక్ష వేల రూపాయలు పెట్టి శిలాఫలకాలు పెట్టిండు. అంటే గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నిధులను కూడా దుర్వినియోగం చేసి ఎవరు కూడా అందకుండా పోయినాయి. ఇవాళ మనం ఆ రోడ్డు శాంక్షన్ చేయించినాం. ఎన్నో గ్రామాలకి అలా రహదారి లెక్క అది పనిచేస్తా ఉన్నది. అతి త్వరలో కూడా టెండర్లు పిలుస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, వారి తర్వాత ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు కాని వాళ్ళు ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు అని మరొక్కసారి మీకు తెలియజేస్తా ఉన్నా. ఏది దానికి కూడా ఏ టీములు లేవు, ఏ పార్టీ లేవు, ఒక్కటే పార్టీ. వాళ్ళు మేము ఉన్నాం ఇక్కడ, మేము ఇంకా ఉన్నామని తెలియజేసుకునేందుకు కానీ ప్రజలు ఎవరు నమ్మేందుకు సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళతో పనులు కావు. మన దగ్గర ఉండి పోయిన వాళ్ళు అక్కడ ఇక్కడ పైసలు తీసుకొని అక్కడ పైసలు తీసుకున్న వాళ్ళు మనకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళే ఆ ఫ్లెక్స్లలో ఉన్నారు. మీరు ఎన్నడన్నా మన ఆ ఫ్లెక్స్లలో ఉన్నారు, మన మీటింగ్లకు వచ్చిందా? ఎక్కడన్నా నచ్చిందా? ఏ ఎలక్షన్ పనిచేసిందా? ఎవ్వరు పనిచేయలే. వాళ్ళు మన పార్టీ నుండి టీఆర్ఎస్ చేయాలి, మన పార్టీ నుండి బీజేపీ దగ్గర పైసలు తీసుకోవాలి, మన పార్టీలో ఉండి ఇంకెవరినైనా చేయాలంటే చేయాలి. ఇది మీదికి మన దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకోవాలి, అన్ని తీర్లా. కానీ ఇక ముందు అట్లా జరగదు. అలాంటి కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టి నాయకత్వమే ఫుల్ స్టాప్ పెట్టింది. వీళ్ళు చెక్క తిరుగుడు తప్ప ఏమీ లేదు. ఇవాళ చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీ అందరికీ స్పష్టంగా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏది ఉన్నా, ఏ సమస్యలున్నా, ఏదున్నా కూడా ఇక్కడ ఉన్న నాయకత్వం చలపతి రెడ్డి గారు ఉన్నారు, మన ఎవరు మన పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. మన గ్రామాలకు వెళ్ళి ప్రతి గ్రామం నుంచి వెళ్ళి నాయక నాయకులు ఉన్నారు. నోలుపోటు జలపతి రెడ్డి ఉన్నారు, రేగుట శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు, బాబు రెడ్డి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి ఒబ్లాపురం లింగన్న ఉన్నాడు. ఏ గ్రామానికి పోతే ఆ గ్రామాలు ఉన్న పేరు పెట్టి చెప్తలేను నేనే. ప్రతి గ్రామంలో మనకు నాయకత్వం ఉంది, మనకు నాయకులు ఉన్నారు. ఇలా ముత్తంపేట మన దగ్గర ఉండి పనిచేసి మన మన దగ్గర డబ్బులు తీసుకుని అవతల పనిచేసి.